పేద మధ్యతరగతి ప్రజలందరూ వినియోగించుకునేలా రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూం అందుబాటులోకి రావటం శుభపరిణామమని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పేర్కొన్నారు. tirupati ఎయిర్ బైపాస్ రోడ్లో నూతనంగా రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా tirupati mla ఆరణి శ్రీనివాసులు విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు షోరూం అధినేత సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత నూతన షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూంలో నాణ్యమైన వస్తువులు అందుబాటులో ఉంటాయని, ప్రముఖ కలపను ఉపయోగించి sofa, beds, dinings, office furniture మొదలగు 100 రకాల వస్తువులు ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా అందుబాటులో తీసుకురావటం హర్షించదగ్గ విషయమని పేర్కొన్నారు. నగర ప్రజలందరూ షోరూంకు విచ్చేసి తమ గృహాలకు అవసరమైన వస్తువులను కొనుగోలు చేయాలని ఆకాంక్షించారు. తిరుపతిలో ఎక్కడ లేని విధంగా అన్ని ఇంటికి ఉపయోగపడే వస్తువులు ఒకే దగ్గర ఉండటం మెగా ఫర్నిచర్ షోరూం నిర్వాహకులకే సాధ్యమని తెలిపారు. రాష్ట్రంలో అనేక ప్రధాన నగరాలలో షోరూం ఉన్నాయని, గుంటూరు, విజయవాడ, తాడేపల్లి, రాజమండ్రి, కాకినాడ, ఒంగోలు, నర్సారావుపేట మరియు తిరుపతిలో నేడు రామచంద్ర బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూం ప్రారంభించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ తిరుపతిలో ఈరోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతి పట్టణంలో అతిపెద్ద షోరూమ్గా ఈరోజు ప్రారంభించడం జరిగింది. రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూములు ఇప్పటికే 13 బ్రాంచులు ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడ, నెల్లూరు, విశాఖపట్నం, రాజమండ్రి అన్ని చోట్ల కూడా 13 బ్రాంచులు రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో ప్రారంభించడం జరిగింది, జరుగుతూ ఉన్నాయి. అది పెద్ద పేరు సాధించింది. ఇది తిరుపతిలో 14వ బ్రాంచ్. ఈ పుణ్యక్షేత్రంలో తిరుపతి పట్టణంలో 14వ బ్రాంచ్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఈ రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూమ్ ఫర్నిచర్ షోరూంలో అందరికీ అందుబాటులో ఉండే విధంగా ధరలు ఫిక్స్ చేసి ఇటు మిడిల్ క్లాసు, అప్పర్ క్లాసు అందరికి కూడా సరసమైన ధరల్లో నాణ్యమైన ఫర్నిచర్లు విత్ గ్యారంటీ దీంతో మనకు ఇక్కడ లభ్యమవుతాయి. ఎవరికి ఏది కావాలనుకున్నా అది అన్ని ఫర్నిచర్స్ ఇటు ఆఫీసులకు కానీ, షోరూమ్లకు కానీ, కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, రెసిడెన్షియల్ బిల్డింగ్లకు కానీ ఎవరికి ఏది ఫర్నిచర్స్ కావాలనుకున్నా ఈ యొక్క రామచంద్ర బ్రదర్స్ మెగా షోరూంలో లభ్యమవుతాయి.
బ్రదర్స్ మెగా ఫర్నిచర్ షోరూమ్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫర్నిచర్ రంగంలో దాదాపు అగ్రగామి సంస్థ. 25 సంవత్సరాల పైబడి అనుభవంతో, క్వాలిటీతో, మంచి మన్నికతో, సరసమైన ధరలతో ప్రతి ఒక్క ప్రోడక్ట్ని చూచి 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 పర్ఫెక్ట్నెస్ తోటి ఈ సంస్థ కస్టమర్ల యొక్క ఆదరాభిమానాలతోటి ముందు ముందుకు వెళ్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎక్కడ బ్రాంచ్ పెట్టినా తన సొంత బంధువుల వల్లే అందరూ ఆదరించి మమ్మల్ని బాగా ఉత్సాహవంతులు చేసి మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే అందువల్ల ఇప్పటికి మేము 13 బ్రాంచీలని కంప్లీట్ చేసుకొని 14వ బ్రాంచ్ని ఈ రోజున మన తిరుపతి పట్టణంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధి ఉన్న తిరుపతి పట్టణంలో మన ఎమ్మెల్యే గారు ఆరణి శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభించడం జరిగింది. మేము ఈ సందర్భంగా మంచి ఫర్నిచర్ని గ్యారంటీగా అందిస్తామని, మంచి ప్రొడక్ట్ని కన్ఫామ్గా అందిస్తామని, మంచి సరసమైన ధరల్లో ఇస్తామని, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క కస్టమర్ కూడా ఇబ్బంది జరగకుండా అన్నిటిలో నిజాయితీగా నీతిగా వ్యాపారం చేస్తామని మాటిస్తున్నాం.